గుంటూరులో ఓటు హక్కు కోసం మంత్రి విడదల రజిని తప్పుడు చిరునామా పెట్టారని టీడీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. గుంటూరులోని ఓ అపార్ట్మెంట్లో ఉన్నట్లు దరఖాస్తులో తెలిపారని ఆరోపించారు. బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి తప్పుడు చిరునామా పెట్టడం ఏంటని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. ఆ మేరకు రజనీకి గుంటూరులో ఓటు హక్కు ఇవ్వొద్దని అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఇప్పటికే చిలకలూరిపేట పరిధిలోని పురుషోత్తమపట్నంలో రజనీకి ఓటు హక్కు ఉందని తెలిపారు. రైట్, రజనీపై అధికారులకి టీడీపీ ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, మంత్రి విడదల రజిని గుంటూరులో ఓటు హక్కు కోసం ఆమె అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా కూడా వాళ్ళ ప్రాపర్ ప్లేస్ వచ్చేసి పురుషోత్తపట్నము, అది చిలకలూరుపేటకి నియోజకవర్గానికి సంబంధించి పురుషోత్తపట్నంలో ఆమెకు ఓటు హక్కు ఉంది. ఇప్పుడు ఆ చిలకలూరుపేట నుంచి గుంటూరు పశ్చిమకి ఆమె అభ్యర్థిగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పురుషోత్తపట్నం నుంచి ఆమె తమ ఓటును ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆమె ఓటు హక్కు కోసం గుంటూరు పట్టణంలో ఓటు కోసం అని చెప్పి ఆమె అప్లై చేస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి రెసిడెన్షియల్ ప్రూఫ్ కంపల్సరీగా ఇవ్వాలి. రెసిడెన్షియల్ ప్రూఫ్ ఇచ్చేటువంటి క్రమంలో తనకి విడదల రజనీకి మంత్రికి సంబంధించి శ్యామలా నగర్, గుంటూరుకు చెందినటువంటి శ్యామలా నగర్ లో వెకేటెడ్ ల్యాండ్ ఉంది. ఈ వెకేటెడ్ ల్యాండ్ కి సంబంధించి అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉన్నట్టు, దాంట్లో తాను నివాసం ఉన్నట్లుగా కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని ఈ తెలుసుకున్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉండి అక్కడ ఓన్లీ ఖాళీ స్థలంలో అపార్ట్మెంట్ ఉందని చెప్పి ఈ ఓటు కోసం అని ప్రయత్నించడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అయితే పెద్ద ఎత్తున కూడా నినాదాలు అయితే చేశారు. అదే విధంగా కూడా ఒక ఓటు హక్కు గుంటూరులో కల్పించకూడదు, ఆల్రెడీ పురుషోత్తం పట్టణంలోనే ఉంది అని చెప్పి వాళ్ళైతే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఓటు హక్కు కోసం ప్రయత్నిస్తున్నటువంటి మంత్రి విడదల రజిని గుంటూరు సిటీలో ఏమవుద్ది అనే దాని మీద మాత్రం తర్వాత ఆసక్తి నెలకొని ఉంది. Gayatri.
Right, thank you Ravikrishna.